నెరవేరబోతున్న భగత్ సింగ్ కాలనీ వాసుల చిరకాల వాంఛ పట్టాల పంపిణీ మహోత్సవానికి ఖరారైన ముహూర్తం. ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి ముందుకు వెళ్తున్నాం మంత్రి నారాయణ. భగత్ సింగ్ కాలనీ ప్రజల చిరకాల కోరిక నెరవేర్చాం. పద్నాలుగు వందల పట్టాలుగాను తొలి విడతలో ఆరు వందల యాభై పట్టాలు అందజేయనున్నాం. ఎన్నికల హామీ ఇచ్చినట్లు ప్రతి హామీని నెరవేరుస్తున్నాం. తల్లికి వందనం కింద అరవై ఏడు లక్షల మందికి పదివేల కోట్లు ఒకేసారి జమ చేశాం. పదిహేనవ తారీఖు నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నాం. డిసెంబర్ నాటికి టిడ్కో గృహాలు మంజూరు చేస్తాం. రాష్ట్రంలో ఆర్థిక లోటున్నప్పటికీ అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు కళ్లుగా భావించి ముందుకు వెళ్తున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. శుక్రవారం స్థానిక యాభై నాలుగు డివిజన్లోని భగత్ సింగ్ కాలనీలో రేపు నిర్వహించనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా వర్చువల్ విధానంలో పట్టాల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో పది లక్షల కోట్లు అప్పులున్నప్పటికీ సంక్షేమ పథకాలు నిర్వహిస్తున్నామని అన్నారు. గత ముప్పై నలభై సంవత్సరాలుగా భగత్ సింగ్ కాలనీలో ప్రజలు ఎటువంటి పట్టాలు లేకుండా జీవిస్తున్నారని అన్నారు. మొత్తం పద్నాలుగు వందల పట్టాలకు గాను రేపు సుమారుగా ఆరు వందల యాభై పట్టాలను అందజేయనున్నామని ఆయన తెలిపారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన ధృవపత్రాలపై బ్యాంకు రుణాలు రాక చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. అంతేకాకుండా చాలా మందికి బ్యాంకు లోన్ తీసుకున్నట్లుగా గుర్తించారని, వారందరికీ సంబంధించి నూట నలభై నాలుగు కోట్ల రూపాయలను జమ చేసినట్లు ఆయన తెలిపారు. మిగిలిన పట్టాలను త్వరలో అందిస్తామని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ఆర్థిక లోటున్నప్పటికీ పింఛన్లను మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగిందని, అదేవిధంగా అంగవైకల్యం కలిగిన వారికి ఆరు వేల రూపాయలు మరియు శాశ్వత చికిత్స పొందుతున్న వారికి పదిహేను వేల రూపాయలు అందిస్తున్నామని అన్నారు. తల్లికి వందనం కింద అరవై ఏడు లక్షల మందికి పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి జమ చేయడం జరిగిందన్నారు. ఆగస్టు పదిహేనో తారీఖు నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నామన్నారు. మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తున్నామన్నారు. మేనిఫెస్టోలో తెలిపిన విధంగా మెగా డిఎస్సీ నిర్వహించామని, అర్హత పొందిన వారికి త్వరలో ఉద్యోగ పత్రాలను అందించనున్నామని ఆయన తెలిపారు. ప్రతి మహిళ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా జీవించే విధంగా టిడ్కో గృహాలను మంజూరు చేయనున్నామన్నారు. ఆ మూడు వందల అరవై ఐదు చదరపు అడుగుల గృహాలను డిసెంబర్ నాటికి చేయడం జరుగుతుందన్నారు. అనంతరం భగత్ సింగ్ కాలనీ వద్ద పలు ప్రాంతాలను సందర్శించి అవసరమైన చర్యలు చేపట్టే విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో joint collector K Karthik, commissioner Nandan, revenue divisional అధికారి అనూష, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, యాభై మూడు యాభై నాలుగు division cluster incharge Zaheer, Nellore నగర కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు జమీర్, యాభై నాలుగో డివిజన్ అధ్యక్షులు షాహిద్, యూనిట్ ఇన్ఛార్జ్ ఖాదర్ పాషా, యువత అధ్యక్షులు ముస్తాక్, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో కాలం నుంచి దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి యాక్చువల్గా వాళ్ళు నివసిస్తున్నారు.
కానీ వాళ్ళకి పట్టాలంటే ఇవ్వాల. గత ప్రభుత్వం అయితే వాళ్ళకి ఒక కాగితం ఇచ్చింది, మీరు ఇక్కడ ఉంటున్నారని. దాన్ని వాళ్ళు యాక్చువల్గా పట్టాలనుకొని బ్యాంకులకు తీసుకుపోతే బ్యాంకులో ఇది పట్టా కాదమ్మని రిజెక్ట్ చేయడం జరిగింది. మొన్న ఎలక్షన్స్కి ముందు వాళ్ళు నా దగ్గరికి ఆ కాగితాలు తీసుకొని వచ్చారు. సార్ ఇది పట్టా అని ఇచ్చారు, కానీ ఇది పట్టా కాదంట, మేము బ్యాంకులో పోతే బ్యాంకులు చెప్పారని నాకు చూపించడం జరిగింది. అప్పుడే నేను చెప్పాను, ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను తీసుకుని ఇక్కడికే వస్తాను, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, దాని గురించి అన్ని రకాల పరిశీలిస్తామని. అటు దానికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్ కావచ్చు, జేసీ కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను యాక్చువల్గా మార్చి ఒకటో తేదీ తీసుకొచ్చాను ఇక్కడికి. పెన్షన్స్ ఇచ్చే రోజు తీసుకొచ్చాను, వారితో డిస్కస్ చేశా. వారు మళ్ళీ అనేక రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఒక ఇన్స్పెక్షన్ చేశారు. చేసి దాని మీద పట్టాలు యాక్చువల్గా ఇచ్చేదానికి ప్రభుత్వానికి రాశారు. ప్రభుత్వం కంప్లీట్ చేసింది, క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయింది. ఆ పట్టాలు యాక్చువల్గా రేపు యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వటానికి నిర్ణయించుకుని అధికారులకు ఆదేశించాం. కలెక్టర్ గారు వాటిని స్క్రూటినైజ్ చేశారు. ఒక ఆరు వందల యాభై వరకు యాక్చువల్గా రెడీ చేశారు ఫస్ట్ ఫేజ్లో. అంటే వాళ్ళు యాక్చువల్గా పట్టాలు రాయాలి, రెడీ చేయాలి, లేట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఆరు వందల యాభై ఇచ్చేస్తాం, తర్వాత మిగతా ఇస్తామని చెప్పాను. రేపు ఫస్ట్ పద్నాలుగు వందల్లో మొత్తం పద్నాలుగు వందలు వాటిలో ఫేజ్ వన్ వచ్చి ఆరు వందల యాభై రేపు ఇస్తున్నాము. తర్వాత మళ్ళీ కొద్ది రోజుల్లో మిగతా ఇవ్వటం జరుగుతుంది. మా ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ప్రజలకి చెప్పింది చెప్పినట్టు చేయాలి. అందుకనే ఎలక్షన్స్కి ముందు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో తూచా తప్పకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది. పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం, వికలాంగులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఆరు వేలు చేయటం, బెడ్ మీద ఉండే పేషెంట్స్ అటెండర్ సపోర్ట్ కావాల్సింటే పదిహేను వేలు, కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి పదివేలు, ఇలా ఇవన్నీ ప్రభుత్వం రాగానే ఖజానా ఖాళీ అయినా పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిన ప్రజలకు మాట ఇచ్చాను తప్పకూడదని చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం, దాదాపు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఇచ్చారు. పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు బ్యాంకులో వేశారు. డబ్బులుండి కాదు, మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం రేపు పదిహేనవ తేదీ నుంచి, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పారో ఉచిత బస్సు ప్రయాణం, మూడు ఉచిత సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని మాట తప్పకుండా చేశాం. అదేవిధంగా డిఎస్సి కండక్ట్ చేశారు యాక్చువల్గా, దాన్ని కూడా తొందరలో అపాయింట్ చేస్తారు. ఇట్లా ఈ ప్రభుత్వం ఖజానా ఖాళీ అయ్యి పది లక్షల అప్పు, పది లక్షల కోట్ల అప్పున్నా ఎన్నో ఆర్థిక ఇబ్బందులున్నా సంక్షేమాన్ని ఒక పక్క, డెవలప్మెంట్ మరొక పక్క చేస్తూ ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు ముందుకు తీసుకుపోతుంది. ఈ నేపథ్యంలో గతంలో టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ప్రకారం ఆయన ఒకటే ఆదేశించారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని. దాని ప్రకారం టిడ్కో హౌస్ డిసై డిసైడ్ చేసి ఏడు లక్షలు శాంక్షన్ చేసాం. దాదాపు ఐదు లక్షలు టెండర్లు పిలిచి గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదిర్చి అవి కూడా పూర్తి చేయలే, అవి కూడా అసంపూర్ణంగా. ఇప్పుడు ఒక అతను వచ్చాడు, సార్ నా నేను లక్ష రూపాయలు కట్టాను, నాకు ఇల్లు కట్టకుండానే నా మీద లోన్ రైజ్ చేశారు, ఇల్లు కట్టకుండా నా మీద లోన్ చేసి నాకు ఎన్పి నా యొక్క అకౌంట్స్ ఎన్పి అవుతున్నాయి. మొన్న అటువంటి అకౌంట్స్ ఉంటే బ్యాంక్ వాళ్ళందరూ చెప్తే ఇల్లు కట్టకుండా ఎవరికైతే ఎవరి మీద అయితే ఎక్స్ట్రా లోన్ రైజ్ చేశారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటానికి ప్రభుత్వం నూట నలభై కోట్లు కట్టింది బ్యాంకులకి. నూట నలభై కోట్లు గత ప్రభుత్వము ఇల్లు కట్టకుండా వాళ్ళ మీద బ్యాంక్ లోన్ రైజ్ చేసేసి కట్టేసినట్టుగా వాళ్ళకి ఎన్పి అయిపోతుంటే నూట నలభై కోట్లు ముఖ్యమంత్రి గారు మీరు కట్టేయండి, పార్టీల మీద ఏదైనా ఉండొచ్చు కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదని. ఈ విధంగా ఈరోజు సుపరిపాలన అంటే ప్రజలకు ఏం చేయాలో, ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బంది చేయటం. టిడ్కో హౌసెస్ కూడా యాక్చువల్గా ఇన్కంప్లీట్ ఉన్నాయి, వాటిని కూడా యాక్చువల్గా నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు ఈ రెండు కూడా డిసెంబర్ ఎండింగ్ లోపల పూర్తి చేసేటట్టుగా రాష్ట్రం మొత్తం వర్క్ చేస్తున్నాం. తర్వాత మూడు వందలు కూడా కంప్లీట్ అవి కూడా జరుగుతున్నాయి, అవి కూడా త్వరలో కంప్లీట్ చేసి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.
మన నెల్లూరు నగరంలో ఒక భాగమైనటువంటి భగత్ సింగ్ కాలనీకి ఒక నలభై సంవత్సరాల నుంచి కూడా అక్కడ నిరుపేదలు నివసిస్తున్న ప్రాంతం. అక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా అడగటం జరుగుతూ ఉండింది. ఇటీవల మన గౌరవ మంత్రివర్యులు నారాయణ సారు అక్కడ పెన్షన్ల పంపిణీకి వచ్చిన సందర్భంలో వాళ్ళ సమస్యని తెలుసుకొని ఒక నెల రోజుల వ్యవధిలోనే మన క్యాబినెట్లో దాన్ని పెట్టి పద్నాలుగు వందల మంది గడప ఉంటే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇప్పించేదానికి క్యాబినెట్లో కూడా ఓకే చేయించి ఈరోజు రేపు పట్టాలు ఇవ్వబోతున్నారు. మన భగత్ సింగ్ కాలనీ టిడ్కో అపార్ట్మెంట్లలోనే ఉన్నటువంటి స్కూల్ దగ్గర ఆ వేదికను కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు వర్చువల్గా జరిగే ముఖ్యమంత్రి గారి సమక్షంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ పట్టాల పంపిణీ కార్యక్రమం చేయడానికి ఏర్పాట్లు పరిశీలించడానికి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ ఇక్కడికి విచ్చేశారు. ఆయనకి ఈ భగత్ సింగ్ కాలనీ ప్రజల తరపున వాళ్ళకి మంత్రి గారికి రుణపడి ఉంటారు. అక్కడ ప్రాంత వాసులందరూ కూడా అది అసాధ్యం, అసలు అది జరగదు అన్న పనిని నారాయణ సారు చేసి చూపించారు. ఆయనకి మా డివిజన్ ప్రజల తరపున, భగత్ సింగ్ కాలనీ వాసుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రేపు నెలలో మళ్ళీ ఇవ్వడానికి సన్నద్ధం చేస్తూ ఉన్నారు. ఈరోజు రేపు ఇవ్వడానికి పట్టాలు ఈరోజు సన్నాహం చూసేదానికి సంసిద్ధంగా ఈరోజు మంత్రివర్యుల స్వయంగా వచ్చి ఎక్కడ పెట్టాలి ప్రోగ్రాం కార్యక్రమం చూసుకొని రేపు కార్యక్రమం నిర్వహించాల్సిందిగా చూస్తూ ఉన్నారు. పేద ప్రజలందరూ కూడా యాభై మూడు యాభై రెండు డివిజన్ ప్రత్యేకంగా భగత్ సింగ్ కాలనీ ప్రజలందరూ కూడా నారాయణ సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నారు.